హలో అందరికీ, ముందుగా అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు అండి. మా ఊర్లో అయితే చాలా బాగా జరుపుకుంటారు శివరాత్రి పండుగ. మా ఊర్లో పెద్ద పండుగ అనమాట. ఇంకా ఈరోజు వచ్చేసి మార్నింగ్ అయితే టిఫిన్ ఏం చేయలేదు. ఇంటి దగ్గరికి ఇట్లా గంటిగడ్డలు అయితే వచ్చినాయి అనమాట, స్వీట్ పొటాటోస్. వాటిని అయితే ఉడకబెట్టాను మంచిగా కట్ చేసి. ఇప్పుడు తీయగా ఉండట్లేదు కదండి అస్సలు స్వీట్ పొటాటోస్, అందుకని నేనైతే ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి కొంచెం ఆయిల్ వేసి చక్కెర వేసి అయితే మధ్యలో మధ్యలో ఇట్లా వాటర్ చల్లుకుంటూ ఉడకబెట్టాను. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో ఉడికిపోయాయి మెత్తగా. ఈలోపు ఇంట్లో మరమరాలు ఉన్నాయి కదా, మొన్న డీమార్ట్లో తెచ్చినాయి, అవైతే కొన్ని తిన్నాను అనమాట. ఇంక ఈ స్వీట్ పొటాటోస్ అయితే ఉడికాయి బాగా, అందుకని అది చక్కెర వేసాను కదా, తీయగా వచ్చినాయో లేదో చూద్దామని అయితే పెట్టుకున్నాను. కాలిపోతున్నాయి అనమాట. అప్పుడే స్టవ్ ఆఫ్ చేసి వేసుకొని వచ్చాను. అందుకని అస్సలు పట్టు నా చేతులు అస్సలు వేడి పట్టుకోలేనండి నేనైతే, అస్సలు పట్టుకోలేను నేను. అన్నం వండేటప్పుడు అట్లా చాలామంది మూతల్ని చేతితో తీస్తారు కదా, నేను అస్సలు తీయలేను. అది మసిగుడ్డ లేకపోతే గుడ్డ పట్టుకొని తీస్తానన్నమాట, లేకపోతే తీయలేను అసలు. మీలో ఎంతమంది అలా తీస్తారో కమెంట్ చేయండి. అండ్ ఇవైతే చాలా తీయగా ఉన్నాయన్నమాట. అలా చక్కెర చల్లాను కదా, సాఫ్ట్గా ఉడికిపోయాయి, చాలా బాగున్నాయి. పిల్లలకి చాలా బలం అంట, కానీ మా బాబు అస్సలు తినడు. ఇది చూసారా, మా ఇంట్లో బ్యాక్ సైడ్ పైన చెట్టు ఉంది కదా, వేప చెట్టు. సౌండ్ వచ్చింది ఏందా అని నేనైతే గబగబా వెనక్కి వెళ్ళి చూశాను. డోర్ తీయలేదు కోతుందని. నేను అక్కడ కెమెరా పెట్టి, చిన్న హోల్ ఉంది తలుపుకి, ఆ హోల్ దగ్గర కెమెరా పెట్టి వీడియో తీస్తున్నా. అది చూడండి ఏంటిదో అనుకొని అటు సైడ్ నుంచి అట్లా బెదిరిస్తుంది అనమాట నన్ను. అది మంకీ ప్రెగ్నెంట్ ఉందండి, అందుకని నేనైతే తిన్నిచ్చాను. ఎందుకని ఆ చెట్టు ఆకులు అవన్నీ పడ్డాయి అనమాట. అవంతా ఎత్తి నీట్గా పెట్టాను కవర్లో, బ్యాక్ సైడ్ అంతా నీట్గా చేశాను. అన్నం కొంచెం మిగిలిపోతే అది అందులో పెట్టాను అనమాట, అందుకని అది తినటానికి వచ్చింది. ఇంకెందుకులే తోలడం అని చెప్పి చెప్పాను. మా ఊర్లో కోతులు అయితే చాలా ఎక్కువ అండి, అస్సలు పని చేసుకొని నన్ను, నాకైతే అస్సలు చాలా భయము. ఇంకా మా హస్బెండ్ అయితే డ్యూటీ నుంచి ఇంటికి వచ్చారనమాట. కోతులు ఎంత దూరంలో ఉంటే నేను ఇంకా ఒక కిలోమీటర్ దూరమే వెనకాల వచ్చేస్తా, అటు వెళ్ళకుండా. ఇంకొచ్చి మమ్మల్ని అయితే గుడి దగ్గరికి అయితే తీసుకెళ్లారు. ఫుల్ ఎండ్ ఉంది కదా, మేమైతే దర్శనానికి అయితే వెళ్ళమండి, ఎందుకంటే మా ఊరే కదా, మేము ఎప్పుడు వెళ్తూనే ఉంటాము. ఇప్పుడు ఫుల్ జనం ఉంటారు కదా, ఈవినింగ్ కానీ లేకపోతే రేపు అయినా దేవుడు మా ఇంటి దగ్గరికి వస్తూనే ఉంటాడు కదా, అందుకని వెళ్ళి అలా బయట నుంచి దండం పెట్టుకుని అయితే చూస్తున్నారు కదా, అన్నదానానికి అయితే లైన్లో నించున్నాము. అన్నం కోసం కాదండి, ప్రసాదంగా.
ఎందుకంటే తినేది అక్కడికి వెళ్ళిన తర్వాత కొంచెమే, ఆ ఎండలో ఎక్కువ తినలేమన్నమాట. అండ్ that నేను పునర్వితిని పట్టుకొని తినాలి. ఈ ఆంటీ వాళ్ళు అయితే మధ్యలో దూరిపోయారండి. చాలా కోపం వచ్చింది, నెట్టేస్తున్నారు బాబుని పట్టుకొని. నేను ఎండలో నుంచి వస్తుంటే వాళ్ళు అక్కడ నీడలో మధ్యలో వచ్చి దూరిపోయారు. చాలా కోపం వచ్చింది. ఇంక ఇక్కడైతే పునర్విత్ తింటున్నాడు, నేనైతే తినేసాను అనమాట. గబా గబా తిని చేయగడుక్కొని వచ్చాను. ఇంకా వీడియో తీస్తున్నాను. పునర్విత్ నాకు టేబుల్ మీద పెట్టుకోమన్నారు ఆంటీ వాళ్ళు, ఇక్కడ పెట్టుకోమనిలేమ్మా బాబుని అని. ఇంకా నేనైతే వెళ్ళి ఆ పక్కన వాళ్ళకి వాటరు, ఆ చిన్న పాప ఉంది కదా వాళ్ళకి వాటర్ తీసుకొని పునర్విత్కి వాటర్ తీసుకొని అయితే వచ్చాను. హ్యాండ్ వాష్ చేసుకొని వద్దులే అన్నారు, కానీ చిన్న పాప కదా అందుకని అయితే తీసుకొచ్చాను. ఇంకా అక్కడి నుంచి ఐస్ క్రీమ్ తీసుకొని నేను పునర్విత్ వాళ్ళ పునర్విత్ వాళ్ళ నాన్న ఇద్దరికి కొనిపెట్టారనమాట. ఇంకా ఐస్ క్రీమ్ తీసుకొని అయితే ఇంటికైతే వచ్చాము. అట్లా తోసుకుంటా వెళ్ళడం అదంతా తప్పు కదా, కానీ కొంతమందికి అంతే, వయసుతో పాటు బుద్ధి పెరగదు. చిన్నపిల్లలు ఉన్నారు, ముసలోళ్ళు ఉన్నారు, అడిగే విధానమైన ఉంటుంది కదా కొంచెము. మేము ఎండలో నిలబడలేమంటున్నారు ఆవిడ. నేను అన్నాను మాకేమైనా ఎండ చల్లగా ఉందా ఏంటి అని. అంతే కదా. మీ మీ ఊర్లో ఎలా చేస్తారు శివరాత్రి, మీరు ఏదైనా తిరునాళ్ళకి వెళ్ళారా లేదా అనేది అయితే కమెంట్ చేయండి. ప్రతి సంవత్సరం ఇలానే జనం వస్తారు. ఇంకొంచెం ముందుకెళ్తే శివాలయం వస్తుంది అనమాట. అదే మా ఊర్లో శివాలయం ఇంకా నరసింహస్వామి గురించి విశిష్టత గురించి వీడియోస్ అయితే పెడతాను, వెయిట్ చేయండి.